సో గైస్, మనం లాస్ట్ వీడియోస్లో ఏంటి పోస్ట్ గురించి చూసుకున్నాం, అక్కడ ఉన్న మొత్తం డీటెయిల్స్ అన్ని తీసుకొచ్చాం. తర్వాత ఒక్క వీడియోని ఒక్క రికార్డ్ని తీసుకొచ్చాం, ఉన్న తెచ్చిన వీడియోని రికార్డ్ని అప్డేట్ చేసాం. ఇంకా ఫైనల్గా మనకు ఉన్నది ఏంటి, డిలీట్ అనే ఆప్షన్ అయితే ఉంది. ఆ డిలీట్ అనే మెథడ్ని ఇప్పుడు ఇక్కడ ఇంప్లిమెంట్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడైతే నా స్క్రీన్ని రికార్డ్ అయితే చేస్తున్నాను. సో ఇప్పుడైతే నేను వెబెక్స్ అంటున్నాను, విజువల్ స్టూడియోలోకి వెళ్ళి ఇక్కడ ఐ యూట్యూబ్లోకి వెళ్ళి, సో ఇక్కడ నేను మనకు ఉన్నది ఏంటి లాస్ట్ని ఇక్కడ ఇంకా ఒక్క రిమూవ్ మెథడ్ ఉంది. సో ఇక్కడ పెట్టి రిమూవ్ వీడియో అని పెడతా. పెట్టిన తర్వాత మనం రిమూవ్ వీడియో దేన్ని బట్టి చేయాలి, ఒక ఐడిని బట్టి చేద్దాం అనుకున్నాం కదా. సో ఆ ఐడిని ఇక్కడ మనం పాస్ చేద్దాం. ఓకే, ఐడిని పాస్ చేసి ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ I YouTube నుంచి ఒక ఇంటర్ఫేస్ని క్రియేట్ చేస్తాం. ఐ ఇంటర్ఫేస్ని క్రియేట్ చేసిన తర్వాత సో అది ఎక్కడ అయ్యిందో ఒక్కసారి చూద్దాం. ఇక్కడ రిమూవ్ వీడియో అనేది ఇక్కడ అయ్యింది. సో దీన్ని ఇక్కడ రిమూవ్ చేసి మనకు ఇప్పుడు ఏంటి వీడియోని రికార్డ్ చేయాలి కదా. సో ఫస్ట్ అన్నిట్లో కూడా మనం ఫస్ట్ ఆ రికార్డ్ ఉందో లేదో ఫస్ట్ చూడాలి కదా. అంటే ఏది పడితే అది డిలీట్ చేయడం కదా, ఏదో ఒక రికార్డ్ని అయితే మనం తీసుకోవాలి కదా. ఆ రికార్డ్ ఏంటా అనేది ఫస్ట్ ఇక్కడ మనం చూడాలన్నమాట. సో దానికోసం this dot ఏంటది లైక్ డిబి కదా మనకి, డిబి డాట్ టేబుల్ నేమ్ ఏంటి యూట్యూబ్ డాట్ మనకేంటి ఫస్ట్ are default of ఇక్కడ ఎక్స్ అనేది అయితే ఇచ్చి ఎక్స్ డాట్ మనకి ఐడి డబుల్ ఈక్వల్ టు వచ్చిన ఐడి. ఓకేనా? దీనికి ఏమని పెట్టుకుంటాం, వేర్ ఓల్డ్ డిలీట్ రికార్డ్ అని పెట్టుకుందాం, డిలీటెడ్ అనేవి అయితే పెట్టుకుందాం, డిలీటెడ్ అని పెట్టుకుందాం. ఇది డిలీట్ చేయాలి. ఇప్పుడు ఈ రికార్డ్ కనుక ఉంటే మనం ఏం చేయాలి, డిలీట్ చేయాలి, లేకపోతే డిలీట్ చేయకూడదు. ఇప్పుడు నల్ not null అంటే ఒకవేళ రికార్డ్ ఉన్నట్టు, అప్పుడు ఏం చేయాలంటే this dot DB dot మనకేంటి యూట్యూబ్ అనే ఛానల్ టేబుల్లో ఉన్న మనం రిమూవ్ అనే ఒక మెథడ్ను వాడి ఆ డిలీటెడ్ రికార్డ్ని డిలీట్ చేసేస్తాం. డిలీట్ చేసిన తర్వాత ఏం చేయాలి, మనం ఒకసారి డీబీని మళ్ళీ ఒకసారి రీఫ్రెష్ చేసుకుంటే మంచిదనమాట. ఓకేనా? రీఫ్రెష్ చేసుకుంటాం. రిటర్న్ ఏం చేస్తామంటే మనం ఏదైతే డిలీట్ చేసామో అది యూజర్కి ఒకసారి చూపిస్తాం అంతే, అంతేగాని మనం దాన్ని మనం ఏం చేయమన్నమాట. ఓకేనా? ఒకవేళ చూపించకపోయినా పర్వాలేదు అనుకుంటే డిలీట్ అనేది తీసేద్దాం. ఓకే, ఇక్కడ ఒకసారి సింక్ అనే ఒక మెథడ్ అయితే పెడుతున్నాను.
ఎసింక్ అని పెడితే ఇక్కడ పోయింది అనమాట. సో ఇక్కడ ఇది పోద్ది. ఓకేనా? ఇప్పుడు రిటర్న్ అనేది ఒకవేళ నల్ వచ్చింది అనుకోండి, నల్నే పాస్ చేస్తాం. ఇప్పుడు హోమ్ కంట్రోల్లోకి వెళ్ళి ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఏం చేస్తాను, HTTP delete అనే ఒక మెథడ్ని వాడి, ఓకేనా, ఇక్కడ public async, okay, task of I action result అనేది అయితే ఉంది కదా, I action రిజల్ట్లో డిలీట్ వీడియో అనేది అయితే పెడతాను అనమాట. ఓకే, ఇవన్నీ ఇంకా మీకు ఆల్రెడీ అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా నేను చేసేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దాం, వీడియో అని పెడదాం. Where video is equal to await. Await పెట్టకపోవడం వల్ల లాస్ట్ వీడియోలో మనకి ఎర్రర్ అయితే వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మనకి ఇక్కడ I YouTube అనే దాంట్లో డాట్ ఇప్పుడు ఏంటి రిమూవ్ వీడియోలో మనం ఆ ఐడిని పాస్ చేస్తాం. ఓకే, పాస్ చేసిన తర్వాత వచ్చింది return okay of video pass చేస్తాం. ఓకేనా? ఇప్పుడు ఒక్కసారి ఇది బ్రేక్ పాయింట్ తీసేద్దాం. ఓకే, ఇప్పుడు నేను ఒక్కసారి రన్ చేస్తున్నాను, ఎలాంటివి లేకుండా బిల్డ్ అయిపోయింది. ఇప్పుడైతే రన్ అయిపోయింది. ఇది కూడా డిలీట్ అయిన ఒక ఆప్షన్ అయితే వచ్చింది అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దాం, డేటాబేస్లో చూద్దాం. ఒకసారి ఇది ఒకసారి తీసేద్దాం. డేటాబేస్లో 4 అనేది స్ట్రింగ్ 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 ఉంది కదా, ఐడి 4ని డిలీట్ చేద్దాం. ఓకే, 4 డిలీట్. ఓకే, ఈ 4 అనేది డిలీట్ అయితే అయిపోయింది అనమాట సక్సెస్ఫుల్గా. సో ఇప్పుడు ఒక్కసారి ఇక్కడికి వెళ్దాం. ఇక్కడ వెళ్తే 4 అనేది లేదు, ఇక్కడ మిస్ అయింది. ఓకే, దాన్ని బట్టి మీకు ఏం అర్థమైందంటే అది డిలీట్ అయిపోయిందని అర్థం అనమాట. దీన్ని ఒక్కసారి నేను డీబగ్గర్ ద్వారా ఎనేబుల్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడు 4 ఆల్రెడీ డిలీట్ అయిపోయింది కాబట్టి 5 అనే దాని మీద ఒకసారి చేద్దాం. ఓకే, డిలీట్ దాని మీదకి వెళ్ళి ట్రై it out మీద క్లిక్ చేస్తే 5 అనేది తీసి ఎగ్జిక్యూట్ చేస్తే ఇది ఫైర్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడికి 5 అనేది ఆప్షన్ వచ్చింది. దీని తర్వాత లోపలికి వెళ్తే ఇక్కడ 5 అనే ఆప్షన్ వచ్చింది, ఇక్కడ డిలీటెడ్ ఆప్షన్, ఇక్కడ డిలీటెడ్. సో ఈ రికార్డ్ అంతటిని తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ యూట్యూబ్లోంచి I mean ఆ టేబుల్ నుంచి డిలీట్ చేసింది. డిలీట్ చేసిన తర్వాత మిగతా టేబుల్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి మళ్ళీ రీఫ్రెష్ చేసింది, డిలీట్ చేసింది, మనకి ఇక్కడికి రిటర్న్ చేసింది అనమాట. ఈ వీడియోలోకి ఏమొచ్చింది, ఈ డిలీట్ చేసిన రికార్డ్ వచ్చింది. చేసిన తర్వాత మనకి చేస్తే ఇక్కడ 5 అనేది రికార్డ్ డిలీట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ కూడా డిలీట్ అయిపోయింది అనమాట. సో ఓకేనా, మనం ఈ పర్టికులర్ సిరీస్లో మనం దేని గురించి మాట్లాడుకున్నాం అంటే post, get, get by ID, put, delete అనే విషయాల కోసం మనం ఇందులో మాట్లాడుకున్నాం. ఓకేనా? సో ఈ దీంతో CRUD Operations అన్నీ పూర్తి అయిపోయినాయి. CRUD operation తర్వాత మనం ఇప్పుడు ఏం మాట్లాడుకోబోతున్నాం అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ అన్నిటికీ చూసారా, API home, API home, API home, API home. కానీ ప్రతిసారి మనం ఏపీఐ హోమ్ అనే ఇచ్చామనుకోండి యూజర్కి కొన్నిసార్లు ఇబ్బంది అవుతుంది. సో దానికోసం ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి.